కుల బాంధవులైన ఉన్ని కంకణం మరి మల్లన్న భక్తులం కాబట్టి, స్వామివారి భక్తులం కాబట్టి మల్లికార్జునుడు మన కుల సాంప్రదాయం మనం పండుగలు చేసుకోవాలి. మరి కాపల ఇళ్ళ పుట్టి కాపలు ఎన్నో కష్టాలు పెట్టినందుకు ఎండి కాని బంగారు నాగలు తీసుకొని మల్లికార్జునుడు అద్దాన పడవిలో పోయినాక కారు నెలల పుట్ట మీద వర్షం కొట్టానని తపస్సు పడితే వర్షం పడ్డది. మరి రామన్న లక్ష్మణ లక్కదూర ఎడ్లను కట్టుకొని నాగలు దున్నుతుంటే నాగలు పోయి పుట్ట లోపల ఇరుక్కపోయింది. మరి మల్లికార్జున స్వామి శివుని గురించి ప్రార్థన చేస్తాడు, శివుని గురించి తపస్సు పడతాడు పుట్ట మీద. ఆ పాట పాడుతున్నానండి ఇప్పుడు. తండ్రి శంకర యాడున్నావయ్యా, మా నాయన జంగమ నాకేమి బాధాలొచ్చేనా. తండ్రి శంకర యాడున్నావయ్యా, మా నాయన జంగమ నాకేమి బాధాలొచ్చేనా. అద్దాన పడవిలోన కరుణల్లా పుట్ట కాడ ఎండిది కానీ నాయన బంగారి నాగాలేమో. రామన్న లక్ష్మన్న లక్కదోర ఎట్టను కొట్టుగా పుట్ట మీద నాగలి గట్టినా మా నాయన జంగమ నాగలేమో విర్కపోయేనా. నానా
ఏ బ్రో, నీ ఫోన్స్ వస్తున్నాయి మీద ఇగో.
మూతితే నాగాలేమో ఊగుతుంది ఏమి సేతు, పీకితే నాగాలేమో నగలల్లారాలయ తండ్రి, పీకితే నాగాలేమో నగలల్లారాలయ తండ్రి. నేనేమో చెయ్యవాలే మా నాయన జంగమ నాకేమి బాధలొచ్చేనా. కాపువారి ఇంటిలోన పుట్టనంటే పుట్టు వంటివి, కాపువారి ఇంటిలోన, కాపువారి ఇంటిలోన పుట్టనంటే పుట్టు వంటివి. మోపేమో నా నెత్తిలంటివి, బరువేమో నీ నెత్తిలంటివి, నీ చూపు ఎక్కడ వాయే నాయనా. మా నాయన జంగమ నాకేమి బాధలొచ్చేనా. మూడు కన్నుల వాడ ముక్కంటి ఈశ్వరుడా, ఓ లోకాల జంగమయ్యా, ఆనాడు నేను కాబోల్లో ఇళ్ళలో పుట్టనంటే పుట్టమన్నావు, మోపేమ నీ నెత్తిలా బరువేమ నా నెత్తిలన్నావు. కాబోల్లో ఇళ్ళలో పుడితే నేను కాని కష్టాల పడితే కూలిపోయినా కొల్లాపూరి కుదిరిచ్చి కట్టినానే, కూలిపోయినా కాలిపోయినా కొల్లాపూరి కలిపి నేను గడిచి తండ్రి. నా రూపురేఖలు చూడలేక వదిలే ఉన్న లక్కమ్మనే, నా మీద మనసు పెట్టేనే మా నాయన జంగమ నాకేమి బాధలు వచ్చేనా. తండ్రి శంకర యాడున్నావయ్యా. నాయన జంగమయ్యా, కాపల్ల ఇళ్ళ నేను ఉండలేనిగా వదిలి ఉన్న లెక్కమ నా మీద మనసు పెట్టి నన్ను ఎన్నో బాధలు పెడతా ఉన్నానని చెప్పి నేను ఉండలేను ఉండలేను భయపడి నేను ఉరుకుతుండగా ఆ ఒడ్ల సంగన్న చూసినాడు. అన్నా ఉరుకొస్తున్నావంటే, తమ్ముడా నాకు భయం అవుతుందిరా అన్నప్పుడే, అన్నా నువ్వు ఏదో తప్పు చేసినావు, నేను పెద్ద భాష బట్టి చెక్కుతున్నా, ఆ బుద్ధిమాని ముద్దు మీద తల పెట్టమన్నాడు. పెద్ద భాష మీదకి ఎగిరేసిండు. ఆ పెద్ద భాష కనుకనేమి నీ దగ్గర తప్పు లేకపోతేనేమో అన్నా తల పండు దగ్గర నీ దగ్గర తప్పున్నట్టుంటే తల పండు అవుతుంది అన్నాడే.
తండ్రి శంకర యాడున్నావయ్యా, మా నాయన జంగమ నాకేమి బాధ వచ్చేనా?
నాయన జంగమయ్యా, ఒడ్ల సంగన్న పెద్ద భార్యతోని మీదికి ఎగిరేస్తే ఆ ఉద్యమాను ఆ బిరుడు గొలుసుని ఉద్యమాను ఇంట్లో జాగు అన్నా నీకు తప్పు లేదు, ఉద్యమాను నీకు రెండగా ఇల్లు అన్నడే.
తండ్రి శంకర యాడున్నావయ్యా? మా నాయన జంగమ నాకేమి బాధ వచ్చేనా?
ఉద్యమాను మొత్తం నాకు రెండోగా ఇల్లు ఆయే,
వద్దు నాకు రెండవ ఇల్లు
ఉద్యమాను మొత్తం నాకు రెండోగా ఇల్లే ఆయే.
వద్దు నాకు రెండవ ఇల్లు.
ఇక నేను కాబోల ఇళ్ళల్లో ఉండలేనని చెప్పి ఎండి కాని బంగారు నాగలు తీసుకుని రామన్న లక్ష్మణ లెక్క దూర ఎట్లా కొట్టుకొని ఎక్కడ పోటు కొట్టుకొని పొలం దున్నుకొని బతుకుతానని చెప్పి అద్దాన పడిగల నేను వచ్చినా ఈ పుట్ట మీద నాగలి కట్టిన నాయన పుట్టలో నా నాగాలేమో నాగలేమో విరికాపాయే.
నాగాలేమో
ఆ పీకితే నాగాలేమో ఊపితే నాగాలేమో నాగలేమో ఊగుతుంది,
నాగాలేమో
పీకితే నాగలి రాదాయే. నానా నా ఊపితే నాగలి ఊగేరా యాడున్నావయ్యా బాధలు వచ్చేనా మా నాయన దంగం.